విహారీ లక్ష్మి ఇద్దరు ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. విహారీ ఇలా అంటాడు, యాక్చువల్గా లక్ష్మి, నేను ఆ ప్రజెంటేషన్ కోసం ఉదయం నుంచి కష్టపడ్డాను. ఎంత కష్టపడ్డా అది నా వల్ల కాలేదు. కానీ చివరికి చూసావా నీ వల్ల ఎలా జరిగిందో, నువ్వు చాలా గ్రేట్, ఎంత తొందరగా దాన్ని ప్రిపేర్ చేసి పెట్టావు, నిజంగా you are really great అని అంటూ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఇలా ముందుకు వస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడ చించి పారేసిన పేపర్స్ అన్నీ ఉంటాయి కదా, దాని మీద కాలు పెట్టేసరికి ఇంకా కాలు జారి ఇలా కింద పడబోతాడు విహారీ. అప్పుడే లక్ష్మి పట్టుకుంటుంది. ఇక ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. లక్ష్మి అలా పట్టుకున్నప్పుడు విహారీ అలాగే ఉండిపోతే లక్ష్మి తాళి విహారీ మెళ్ళో ఉన్న ఆ దారం రెండు చైన్ రెండు కలిసిపోయి అలా ఉంటాయి. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ డీప్గా ఉండిపోతారు. అప్పుడే యమున అక్కడికి వస్తూ ఉంటుంది. వస్తూనే బయట ఉన్నప్పుడే పిలుస్తూ ఉంటుంది, విహారీ నాన్న విహారీ అని అంటూ యమున వచ్చేస్తూ ఉంటుంది. కానీ వీళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. కానీ యమున వచ్చింది చూసుకోరు. ఇక అంతలో యమున వస్తుంది. వచ్చి చూసేసరికి విహారీ లక్ష్మి ఇద్దరు అలాగే ఉంటారు. వాళ్ళిద్దరిని అలా చూసి యమున షాక్ అయిపోతుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో మరి విహారీ గురించి, లక్ష్మికి మధ్య పెళ్లి సంబంధం గురించి ఇదంతా ఏదైనా యమున తెలుసుకుంటుందా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.